మాచర్ల శ్రీశైలం రోడ్లో గౌడ కాలనీలో ఉన్న ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహం భవనం గోడ కూలిన విజువల్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. మధ్యాహ్న సమయం అవడంతో ఎవరూ లేకపోవటం వలన పెను ప్రమాదం త్రుటిలో తప్పిందని భావిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది.
మీకు ఏమన్నా అయిందా? భుజం మీద పడింది ఎవరికన్నా?
అమ్మాయి అటు నుంచి ఇలా వచ్చిందంటే పడిపోయింది.
నేను పైన డబ్బా బొబ్బ పడుతున్నా అనుకుంటున్నా.
మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.